మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జన్మ పునర్జన్మలు నిజంగానే ఉన్నాయంటారా?
ఇది ఏ బాబాలను పీఠాధిపతులను అడిగితే వాడు చాలా చక్కగా చెప్తారమ్మా. నాలాంటి అమాయకుడిని పట్టుకుని అడిగితే ఏం చెప్తాం? రామాయణంలో ఘట్టం ఉందమ్మా. జటాయువుని చితక్కొట్టేసి రావణాసురుడు వెళ్ళిపోయాడు సీతనెత్తుకుని. జటాయువు రక్తమడుగులో పడున్నాడు. ఈ లోపల రాముడు అడివంతా వెతుకుతున్నాడు సీతమ్మ కోసం. జటాయువే తినేశాడేమో అని చెప్పి కంగారు పడి చంపబోయాడు గబుక్కుని. జటాయువు అన్నాడు నీరసంగాను, లేదు బాబు, నీకు సాయపడే నేను తెచ్చుకున్నాను. అక్కడ ఒక మాట అన్నాడు. మహామహా పండితులు శ్లోకం చదవరు, విషయం చెప్పరు. ఆ శ్లోకంలో ఎంత అందంగా తెలుసా? యాం ఓషధీమివ, ఏ సీతమ్మనైతే నువ్వు వనస్పతిని వెతుకుతుంటాడో ఓషధిని వైద్యుడు, అలా వెతుకుతున్నావే నువ్వు, ఆ సీతాదేవిని నా ప్రాణాన్ని కూడా రావణాసురుడు పట్టుకెళ్ళాడు. అదేంటో ఏముందంటే పెద్ద గొప్ప అన్నారు వాళ్ళు. యాం ఓషధీమివ అన్నాడు, వనస్పతి శబ్దం ప్రయోగించాడు. వనస్పతి అంటే ఏమిటి తెలుసమ్మా? మామిడి చెట్టు ఉందనుకోండి, కాయలు కోసేశారు, మళ్ళీ కాయలు వస్తాయి కదా, మళ్ళీ కోసారు, మళ్ళీ వస్తాయి కదా, మళ్ళీ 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 పంటలు రాని చెట్లు ఉంటాయే, వాటిని ఓషధులు అంటారు.
అవును. ఓకే.
వరిగడ్డి ఉంది, వరి ఉంది, కోసారు, మళ్ళీ మొక్కలు మొలుస్తాయా? రావు. ఆ వరి గింజలు వేస్తే కొత్త మొక్కలు వస్తాయి.
వస్తాయి. అవును.
అదే చెరుకు అనుకోండి, కోసేసి ఆ చెరుకుతో తగలబెట్టి నీళ్లు పెడితే దాంట్లో మళ్ళీ చెరుకు తోట వస్తుంది. అంచేత ఒకసారి పుట్టిన తరువాత మళ్ళీ పుట్టుక లేనిది వనస్పతి ఓషధి. జన్మ పునర్ వచ్చింది, దీంట్లోంచి వచ్చింది కదా.
అవును.
అంచేత జన్మ ఉంటే పునర్జన్మ ఉంటుంది అన్నది సకల జీవరాశులకి పనిచేస్తుంది. గుడ్డు మొదటి జన్మ పగిలింది, మళ్ళీ రెండో జన్మ వస్తుంది.
వస్తుంది.
చెట్టు అంతే, ఇవన్నీ అంతే. అంటే జని ప్రాదుర్భావే అని అర్థం. జన్మ అంటే ఉద్భవించుట. ఎలా ఉద్భవించింది, ఎలా వచ్చింది అది? ఓ లిక్విడ్ రూపంలో ఉన్నది బాడీగా ఎలా మారింది సైన్స్ అనుకుంటుంటారు. దాంట్లో ఆడమగ తేడా ఎలా వచ్చింది, ఇదంతా విచిత్రము. వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ బాడీ ఎలా పెరిగింది, మైండ్ ఎలా పెరుగుతుంది, కళ్ళు అలాగే ఉన్నాయి ఏమిటి, మిగిలిన బాడీ అంతా పెరుగుతుంది, చెవులు సైన్స్ వాడు చెప్పలేడు. ఇది జన్మలో గొప్పతనము.
ఓకే.
పునర్జన్మ అంటే అర్థం ఏమిటి? ఈ శరీరం ఇంత పెరిగింది, బ్రహ్మాండంగా చూస్తున్నాం, శాల్తీ గల్లంతు, ఒకప్పుడు మొయ్యాల, ఒకప్పుడు ఉయ్యాల, వాడికే మొయ్యాల అయ్యింది.
అదే కదా అది బాబు హెచ్డబ్ల్యూ లాంగ్ ఫెలో అన్న ఆయన అంటాడు, every heart beat leads you to the grave not to the cradle అన్నాడు పెద్ద మనిషి.
<chuckles>
అప్పుడు ఏమైంది? జన్మించాడు, శరీరం పోయింది.
హ్మ్.
కానీ వీడి తత్వం ఉందే, వీడి ఆలోచనలు కానీ పంచభూతాలు కానీ ఇంకో చోటికి ఎక్కడికో వెళ్ళి చేరుతాయి.
హ్మ్.
ఇవి సైన్స్ కూడా చెప్తుంది అది.
అవును.
ఇదవుతాడు. ఇది పునర్జన్మ.
హ్మ్.
అయితే జన్మ పునర్జన్మకి నేను పెద్ద పెద్ద ఉదాహరణ వేదాంతంతో చెప్పను.
హ్మ్.
ఓ కుర్రాడు చాలా బాగా పాడాడు సంగీతం.
హుహు.
ఓసారి వాళ్ళు అడిగారు, మీ నాన్న రాదండి, ఆయన పడవనడుతాడండి, పాడరావండి.
హ్మ్.
మీ తాతగారికి వచ్చినా రాదండి, మా ఇంట్లో వాళ్ళకి సంగీతం రాదండి. నాకు కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముత్తాతగారు ఒక ఆయన ఉండేవారు మద్రాసు ప్రాంతంలో.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయన ఏదో కారణం చేత ఇల్లు వదిలిపెట్టేశాడు. ఆయనకి సంగీతం వచ్చును. ఆ సంగీతం ఇక్కడ దాకా వచ్చింది.
ఓకే. వచ్చింది.
అంటే ఏమైంది? జన్మ పునర్జన్మ అన్నది మామూలు మాటల్లా తీసుకోకండి.
హ్మ్.
అది అంటే ఒక చోట ఉన్నది ఏదుందో అది వెడుతుండగా అనుకూలమైన పరిస్థితి వచ్చినప్పుడు వస్తుంది. కానీ మన సంస్కారములు వాటి మీద పనిచేస్తాయి. ఇది జన్మ పునర్జన్మ అని చెప్పడానికి.
హ్మ్.
దీనికోసమే మనకి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వాళ్ళ కథలు, రావణ కుంభకర్ణుడు, శిశుపాల దంతవక్తుడు ఎలా వచ్చారండి వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఒకళ్ళే 3 జన్మలు ఎత్తారు కదా.
అవును.
అలాగే ధరాద్రోణులని ఇద్దరున్నారు, వాళ్ళే నందయశోదలుగా వచ్చారే.
హ్మ్.
మొత్తం కథలు చూడండి. ఈ కథల్ని ఉట్టిగా చెప్పినవి కాదు. ఒక చోట ఆగిపోయింది, ఏదో కారణం చేత పెడుతుంది, ఇంకో చోట కలుస్తుంది.
హ్మ్.
ఒకడెవడో 70 ఏళ్ళవాడు ఉన్నాడు, వాడు 10-15 భాషలో చాలా గొప్పవాడు, నేను చాలా గొప్పవాడు.
హ్మ్.
నీ బొంద, నువ్వు గొప్పవాడివి కాదు, నీకెక్కడో పూర్వ సంస్కారం ఉంటుంది, దాంట్లోంచి ఇక్కడికి వచ్చిందనమాట.
హ్మ్. దాంటి వల్ల. హ్మ్.
అది చెరుకు కర్ర లోపల తీయదనం ఎలా తెలిసింది? కొరికితే తెలిసింది, నవిలితే తెలిసింది. ఆ తీయదనం ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
మరి నువ్వు పెరిగిన చోట ఆ నేల చప్పని చూడు, లేదు.
హ్మ్.
అంటే తెలియకుండా వస్తాయి. అంటే జన్మ పునర్జన్మ అనదానికి అడిగిన ప్రశ్న చాలా తేలిక, కానీ దీని వెనకాల ఇంత అంతరార్థం ఉంటుంది.
హ్మ్.
అంచేతనే పుట్టుక ఉంది అంటే మరణం ఉంటుంది, ఉంది అంటే మళ్ళీ వేరే చోట పెడతాడు. ఈ మధ్యలో ఏం జరుగుతుందో పురాణాలు చెప్పాయి, అదంతా వేరే కదా.
హ్మ్.
అందుకని అస్థి జాయతే వర్ధతే ఇలా అని చెప్పి వేదంలో చెప్తారు, వైరాగ్యంలో చెప్తారు.
హ్మ్.
ఉండి తీరుతుంది. అటామిక్ స్ట్రక్చరు డాల్టన్ కనిపెట్టక మునుపు యాటమ్స్ లేవా ఎక్కడాను?
హ్మ్.
ఆయనే కనిపెట్టాడు పరిగెట్టుకుని, లేదే.
హ్మ్.
మరి ఆయన తర్వాత రూథర్ఫోర్డ్ ఏం చేశాడు? కొత్త చెప్పాడు మళ్ళీ.
హ్మ్. అవును.
ఆయన తర్వాత ఇంకోటి ఎవడో వచ్చారు, ఏమయ్యే కంప్యూటర్ వాళ్ళు వచ్చాయంటున్నారు. ఒకప్పుడు రిజల్ట్ సరిగ్గా రాస్తే కంప్యూటర్ మిస్టేక్ అనేవారు.
<chuckles> హ్మ్.
కంప్యూటర్ మిస్టేక్ చేయదు, కంప్యూటర్ వాడే నువ్వు చేస్తావు మిస్టేక్.
యెస్. అవును.
అంటే ఇవి ఉన్నాయి మన దగ్గర ఉంది కంప్యూటరు, ఇలా ఇలా లెక్క పెట్టుకునేవాళ్ళం.
హ్మ్. అవును.
ఇది అది అంచేత ఇలాంటివన్నీ కూడా తీసుకోండి, ఈ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. అందుకనే భగవద్గీతలో కూడా చాలా అందంగా చెప్పాడు. చిన్న విత్తనంలా కనిపిస్తుందిరా, దాంట్లోంచి ఒక చెట్టు వస్తుంది, చెట్టులోంచి కొమ్మలు రెమ్మలు ఇవన్నీ వస్తాయి, మళ్ళీ వాటిలోంచి విత్తనాలు. ఇది నిత్య సంకల్పము. ఇదంతా పూర్తయిపోయే రోజు వస్తుంది, అప్పుడు ఇవేమి ఉండవు అక్కడ. దానికోసం అని చెప్పి జన్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము ఇత్యాదులన్నీ మనకి పురాణాల్లో చెప్పారు. దీనికి నారదుడు కూడా చాలా గొప్ప భాష్యాన్ని ఇచ్చాడు. ఇది ఉంది. ప్రశ్న చాలా చిన్నది, సైన్స్ వాళ్ళకి ఆధునికులకి అర్థం కావడానికి బాబా లెవెల్లో నేను చెప్పలేదు, స్వామీజీ లెవెల్లో చెప్పలేదు, మామూలుగా మనం చెప్పు.
అవును. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.